అందరికీ నమస్కారం అండి. ఆ, మాది దర్శి నియోజకవర్గం, మొల్లమూరు మండలం, పసుపుగల్లు గ్రామం, ఎస్సీ కాలనీ. ఆ, సో ఇప్పటిదాకా చూసుకుంటే ఓటింగ్ పర్సంటేజ్ చాలా బాగా జరిగింది. గతంతో పోల్చుకుంటే కూడా చాలామంది ఊర్ల నుంచి రావడం జరిగింది. ఆ, బయట రాష్ట్రాల నుంచి ఆ, రావడం కూడా చాలా జరిగింది. ఇప్పటిదాకైతే ఓటింగ్ చాలా ప్రశాంతంగా జరిగింది. సో అందరూ ఇంట్లోంచి బయటకు వచ్చి మీ మీ ఓటు హక్కును వినియోగించుకొని, ఎందుకంటే ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పండగ లాంటిదే ఖచ్చితంగా. సో ఖచ్చితంగా ఈ పండుగలు అందరూ పార్టిసిపేట్ చేసి మీ పిల్లల భవిష్యత్తుని, మీ భవిష్యత్తుని ఆ, సరైన మార్గంలో పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఓట్లు వేయాలి. సో అందరూ బయటకు వచ్చి ఓట్లు వేస్తే ఆ, బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు ఓటింగ్ ఎంతవరకు షేర్ అయిందండి ఇక్కడ?
ఆ, ఇప్పటిదాకా దాదాపుగా రెండు వందల డెబ్బై పైన ఓట్లు షేర్ అయింది. దాదాపు ఆరు వందల చిల్లర ఓట్లు ఉన్నాయి ఇక్కడ ఈ బూత్లో. సో దాదాపుగా రెండు వందల డెబ్బై ఓట్లు ఆ, పోలవడం జరిగింది. ఇప్పుడు టైం కూడా చూసుకుంటే పన్నెండు అయింది. సో ఓటర్లు కూడా చాలా స్పందన చాలా బాగుంది, బాగా వస్తున్నారు. ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫైవ్ అంతా ninety to ninety five percent voting జరిగే ఛాన్స్ ఉందండి.
ఇక్కడ ఓట్లు ఓట్లు వస్తున్నారు కదా వేయటానికి, వాళ్ళకి ఏదన్నా మీరు దూరం నుంచి వస్తున్నారు కదా, సదుపాయం ఏదైనా కనిపిస్తున్నారు మీరు?
ఆ, ఖచ్చితంగా అండి. ఇక్కడ చూస్తే ఇక్కడ నర్సింగ్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏదైనా డిహైడ్రేట్ అయినా సరే వాటర్ ఉన్నాయి, సలైన్స్ ఉన్నాయి. అవి కాకుండా వాష్రూమ్స్ కూడా సపరేట్ సపరేట్గా ఉన్నాయి. అలాగే టెంట్ వేశారు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు.
సరే అండి, ఇప్పుడు కొ- కొంతమందికి ఆ, ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈఎంఐలు ఎలా వేయాలో కూడా తెలియదు వాళ్ళకి.
ఉమ్. ఉమ్, ఉమ్.
మీరు ఎలా వాళ్ళకి తీసుకొచ్చి చూపెడుతున్నారు ఓట్లు, లేకపోతే మీ కమిటీ ఎవరైనా చే- చేస్తున్నారా?
అది ఆ, చూపెడుతున్నామండి. అలాగే వాళ్ళు వచ్చేటప్పుడు కూడా చదువుకున్న వాళ్ళ మనవాళ్ళని కానీ వాళ్ళని కానీ తీసుకొచ్చుకుంటున్నారు తోడుగా, సాయంగా. సో వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది ఎలా ఓటు వేయాలి, ఈవీఎంలు ఏముంటాయి, వాళ్ళ అభ్యర్థులు ఏంటి అనేది. సో అది కూడా ప్రాబ్లం అయితే లేదు, అందరికీ ఆ, చెప్పడం జరిగింది ఆల్రెడీ.